బాలు రంగంలోకి దిగుతాడు. ఇక బాలు అయితే సెక్యూరిటీలతో పాటు దిగి తనైతే స్టైల్ కొడుతూ ఉంటాడు. ఇక బాలు గంగ దగ్గరికి వస్తాడు. ఇక బాలుని చూసి గంగ అయితే హే నువ్వు బాలు కదా అని చెప్పి గట్టిగా అంటుంది. అది వినగానే బాలు అయితే అవును బాలునే, ఎలా ఉన్నా బాగున్నావా అని చెప్పి వాళ్ళిద్దరూ పరిచయాలు చేసుకుంటారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు ఇలా అంటూ ఉంటాడు, నీ పైన చెంగయ్య ఇలా కేసు పెట్టాడు కదా, అతను కొడుకుతో మీకు విడాకులు ఇప్పించాలని చూస్తున్నాడు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గంగ అయితే ఇవన్నీ నీకెలా తెలుసు అని చెప్పి అంటుంది. ఆ కేసుని ఇన్వెస్టిగేషన్ చేయడానికి నేనే స్పెషల్ ఆఫీసర్గా వచ్చానని చెప్పి అంటాడు. అది విని గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక బాలు చెంగయ్య దగ్గరకు వెళ్ళి ఇలా మాట్లాడుతూ ఉంటాడు, అసలు ఈ చిన్న కోడలు వచ్చాక ఉద్యోగం చేసే అవకాశం ఉందని మీకు అనిపించింది, మీకు మీ కోడళ్ళు ఉద్యోగాలు చేస్తే నచ్చదు అంతే కదా, మీ కోడలు ఉద్యోగం చేస్తూ ఈ ముగ్గురు కోడళ్ళు కూడా ఒక్కటే అయిపోయారని మీ బాధ అంతే కదా, ఆ కుళ్ళుతో మీరేమైనా ఇలా చేశారని నాకైతే అనుమానంగా ఉంది అని చెప్పి బాలు అంటాడు. అది వినగానే చెంగయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక బాలు ఇలా అంటూ ఉంటాడు, అసలు దేవమ్మకు అలా జరిగిన తర్వాత మీరు ఇంకా రెచ్చిపోయి ఆవిడ్ని ఇంట్లో నుండి బయటికి గెంటేశారేమోనని నాకు అనుమానంగా ఉంది. అసలు ఆవిడ ఇలా చేసిందంటే ఎవ్వరూ నమ్మలేకపోతున్నారు, కానీ మీరు మాత్రం మీరు మీ కొడుకుని బాగా నమ్మించేలా చేశారు కదా, ఇది అంతా నేను లెక్క తేలుస్తానని చెప్పి అంటాడు. ఇంతలో గంగాధర్ని బయటకు తీసుకువెళ్ళి బాలు ఇలా అంటూ ఉంటాడు, నేను గంగని పెళ్లి చేసుకుంటే మాకు ఈడు జోడు బాగుంటుంది కదా, మీరు ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నారు కదా, నేను గంగని పెళ్లి చేసుకుంటాను బాగుంటుంది కదా అని చెప్పి బాలు గంగాధర్తో అంటాడు. అది విని గంగాధర్ చాలా కోపంతో రగిలిపోతాడు. Please subscribe our channel.